ఆంధ్రప్రదేశ్లో గత రెండు మూడు రోజుల నుంచి పెద్ద ఎత్తున ప్రచారం అవుతున్న అంశం కందుకూరు అంశం. దీనికి సంబంధించి ఒక్కొక్కరు ఒక్కో రకంగా మాట్లాడే పరిస్థితి, కులాలు అనే అంశం అన్నది పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. సో దానికి సంబంధించినట్టు కూడా కొన్ని కారణాలు లేకపోలేదు. అయితే దీనికి మీద కూటమి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేసింది. నేను ఎక్స్క్లూజివ్గా నా డిబేట్లోనే ఎమ్మెల్యే హాజరయ్యారు. ఆమెను వెంటనే వెళ్ళి కలిసామని చెప్పారు. ఉద్యోగ భద్రత, అలాగే ఆమెకు ఒక ఇల్లు, ఆర్థిక సాయం కూడా చేస్తానని ఆయన లైవ్లో చెప్పడం జరిగింది. అయితే ఈ అంశం మీద కాపు పెద్దలు చాలా ఆగ్రహంగా ఉన్నారు. గత రెండు రోజుల క్రితం అక్కడికి వెళ్ళారు, అన్యాయం జరిగింది అన్నారు, న్యాయం చేయమన్నారు. దీనికి సంబంధించి పోలీసులను కూడా వాళ్ళు అప్రిషియేట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది జరిగిన కొన్ని గంటల్లోనే ఇమీడియట్గా అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది, అతని మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది, అతని మీద అతని తండ్రి మీదని. మేము చాలా సీరియస్గానే యాక్షన్ తీసుకుంటాము, సీరియస్గానే సెక్షన్లు కూడా పెట్టాము అని అన్నారు. అయితే కొన్ని వీడియోల ఆధారంగానో కొన్ని మెసేజ్ల ఆధారంగానో అతను కులంని తిట్టి మాట్లాడాడు అన్నది వాళ్ళు ఆగ్రహానికి ఆగ్రహం చూపించడానికి ప్రధాన కారణాలు. అయితే ఇందులో వేరే అంశం ఏంటంటే ఆ సామాజిక వర్గం అనేసరికల్లా Pawan Kalyan గారు Pawan Kalyan గారు దాని మీద స్పందించాలను లేకపోతే కాపు నాయకులు స్పందించాలను ఈ రకంగా జరిగిన ప్రచారం నేపథ్యం. అయితే నిన్న ఎమ్మెల్యేనే కాకుండా ఎవరైతే చనిపోయిన ఆయన బాధితురాలు భార్య ఎవరైతే ఉన్నారో సుజాత, ఆమెతో కూడా నేను ఎక్స్క్లూజివ్గా లైవ్ తీసుకోవడం జరిగింది. ఆవిడ చెప్పేది ఏంటంటే వాళ్ళిద్దరూ చాలా ప్రాణ స్నేహితులు, వాళ్ళిద్దరి మధ్యన అయితే గొడవ జరిగింది. సో ఈ నేపథ్యంలోనే వీళ్ళు వెళ్ళి వాళ్ళని కొట్టడం, ఎవరైతే చనిపోయారో వాళ్ళ బ్రదర్స్ వీళ్ళు అతను కొట్టడంతో అతన్ని రెచ్చగొట్టారు. దయచేసి ఇందులో రాజకీయాలు చేయొద్దు, ఆవిడ డైరెక్ట్గా విన్నవించుకున్న మాట. కులాల అంశాలను తీసుకురావద్దు, కులాల చిచ్చు రేపొద్దు. కులాల చిచ్చు రేపాలని నేనైతే అనుకోవట్లేదు, మేము ఎవరూ కూడా అనుకోవట్లేదు. నేను పుట్టెడు దుఃఖంలో ఉన్నాను, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ముక్కుపచ్చరాని పిల్లలు, నాకు ఒక ఉపాధి కల్పించండి, నాకు సాయం చేయండి అని చెప్పిన కొన్ని గంటల్లోనే ఎమ్మెల్యేకి చెప్పడం జరిగింది. ఆయన ఇమీడియట్గా ఆ స్పాట్కి వెళ్ళారు. అక్కడి నుంచి మన లైవ్లోకి వచ్చి ఆయన కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. కొద్దిసేపటి క్రితం అది అలా నడుస్తుంటే కొద్దిసేపటి క్రితం సీఎం గారి దగ్గరికి కొంతమంది కాపు నాయకులు వెళ్ళారు. ఆయన కూడా ఇమ్మీడియట్గా ఓఎస్డీని పిలిచి ఈ ఫైల్కి సంబంధించిన అంశాలు కానీ ఇందులో వేరే అంశాలు ఏమైనా ఉన్నాయా, నిజంగానే ఏమన్నా కావాలని చెప్పి జరిగిందా, లేకపోతే వేరే కుట్రలు జరుగుతున్నాయా, ఇమ్మీడియట్గా దీనికి సంబంధించిన రిపోర్ట్ నా టేబుల్ మీద పెట్టు అని చెప్పి ఆయన ఆదేశించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. కొద్దిసేపు క్రితమే జరిగిన అంశం ఇది, కొన్ని నిమిషాల క్రితం, కొద్దిసేపు కూడా కాదు, కొన్ని నిమిషాల క్రితం ఇప్పుడే అంటున్న న్యూస్ వ్యాపత్యం. సో ఆంధ్రప్రదేశ్ రా రాష్ట్రానికి అవనియండి, లేకపోతే వేరే అంశాలకు అవనియండి, కుల చిచ్చు అన్నది ఎక్కడా రాజుకోకపోవడం అన్నదే మంచిది. అది ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా, అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నా, తెలుగుదేశం పార్టీ ఉన్నా, లేకపోతే రేపు ఇంకో ప్రభుత్వం ఉన్నా సరే అది రాష్ట్రానికి మంచిది కాదు. ఒక ప్రాంతంలో జరగకూడని ఘటన జరిగింది, అందరూ దాన్ని తీవ్ర స్వరంతో ఖండించాం, మేము కూడా ఖండించడమే జరిగింది, ఇది తప్పు జరిగింది అని. సో పోలీసులు వాళ్ళ యాక్షన్ వాళ్ళు తీసుకున్నారు. ఫర్దర్గా ఇలాంటివి చేయకుండా ఉండే విధంగా వాళ్ళే సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది ఏ ప్రాంతంలో అయినప్పటికీ కూడా. ఇందులో రాజకీయ అంశాలను ముడివేసి ఏదో కులాల మధ్య ఈ రకంగా జరుగుతుందన్నది మంచి పరిణామం కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ఎవరు పాలించినప్పటికీ కూడా అభివృద్ధి పదంలో ముందుకు సాగాలి, అందరికీ ఫలాలు అందే విధంగా ఆలోచన చేయాలి. అధికార ప్రతిపక్షాలు ఒకరికొకరు అన్నదమ్ముల్లా కలిసి ముందుకు సాగాలి. ఎన్నికల సమయంలో ఏ రకంగా మాట్లాడుకున్నా పర్వాలేదు. సో దీన్ని ఈ మీ కులం ఎలా చేసింది, ఆ కులం ఎలా చేసింది, వీళ్ళు అలా చేశారు, Pawan Kalyan గారు రావాలి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు రావాలా, అనిత గారు రావాలా, ఇలాంటి అంశాలన్నీ కూడా మరింత వేడిని రెక్కిస్తాయి, ఆగ్రహావేశాలు రెచ్చగొట్టే పరిస్థితి ఉంటుంది. కోనసీమ ప్రాంతాల్లో గతంలో కూడా మనం చూసాం, ఎంత పెద్ద చిచ్చు, కారు చిచ్చులాగా రాజుకున్న నేపథ్యం. రైట్, ఓకే, వాళ్ళు అనుకున్నట్లుగానే సీఎం గారే డైరెక్ట్గా స్పందించారు కాబట్టి Pawan Kalyan గారు కూడా janasena ముఖ్య నాయకులందరినీ కూడా వాళ్ళ ప్రాంతానికి పంపించారట. వాళ్ళకి ఏం కావాలన్నా ఏం చేయండి అన్నా చెయ్యండి అని చెప్పారట. మరి ఆ రేపే ఉండో అయినా కూడా స్పందిస్తారేమో దాని మీద. సరే, జరిగిన పని అయితే జరుగుతూనే ఉంది, ఎక్కడ ఏది ఆగలేదు అని. సరే, ఆలస్యమైందన్న ఆగ్రహావేశాలు ఉన్నాయి. ఆలస్యం అవడానికి కూడా కారణాలు ఏంటి వాళ్ళు చెప్పేది, ఆగ్రహంతో ఉన్న వాళ్ళని మనం వెళ్ళి ఏదైనా అక్కడ మాట్లాడినా ఇంకో రకంగా చేస్తే అది వేరే టర్న్ తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి సమయం మనం పాటించాల్సి వచ్చింది. లేకపోతే ఇమీడియట్గా పరామర్శించడానికో ఇంకోటి చేయడానికి ఇంకోటి చేయడానికి అయితే మాకు ఎటువంటి ఇబ్బంది లేదని నేను ఎమ్మెల్యే గారే మాట్లాడడం జరిగింది. సరే, అది ఆ టైంలో కోపం వచ్చినప్పుడు ఒక రకంగా ఉంటుంది, ఆవేశం తగ్గించుకున్న తర్వాత మనిషి తీరు ఒక రకంగా ఉంటుంది. సో ఇప్పుడు పరిస్థితి ఏంటంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి రంగంలోకి దిగారు కాబట్టి, Pawan Kalyan గారు కూడా రంగంలోకి దిగే ఛాన్స్ ఉంది కాబట్టి ఆ సామాజిక వర్గాలు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. జరిగిన తప్పు జరిగింది, అది జరగకూడదు, ఫ్యూచర్లో కూడా ఇలాంటివి జరగకూడదు, అందరూ అదే కోరుకుంటున్నారు. ఎవరో దీన్ని ఎవరికో ఒత్తాసు పలకట్లేదు, లేకపోతే ఇది భలే జరిగిందో లేకపోతే ఇంకోటి జరిగిందో అని చెప్పి ఎవరో ఆనందాలు చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా ఆవేదనే వ్యక్తం చేస్తున్నారు. ఆ పిల్లలు, పసిపిల్లలు అన్యాయంగా ఈరోజు రోడ్డున పడ్డారు కాబట్టి దాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సో ఎవరైతే వాళ్ళు వాళ్ళ బ్రదర్స్ ఉన్నారో వాళ్ళు కూడా హాస్పిటల్లో ఉన్నారు. మెరుగైన చికిత్స అందించడానికి కూడా సీఎం గారు హామీ ఇచ్చారట. ఆవిడకి ఏం కావాల్సినా సరే చూస్తూ ఉంటారు, పిల్లల చదువుల దగ్గర నుంచి కూడా అన్నిటికీ కూడా మేము భరోసా ఇస్తామని చెప్పి సీఎం గారు చెప్పడం, Pawan Kalyan గారు కూడా దీని మీద వాళ్ళ నాయకులు ముందుగా నేను చెప్పినట్లుగా అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో చూడండి, అవసరమైతే నాతో మాట్లాడించండి అని కూడా ఆయన కూడా చెప్పినట్లుగా వస్తున్న వార్తల నేపథ్యంలో మొత్తానికి కందుకూరు ప్రశాంతంగా ఉండాలి. కందుకూరే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి, అధికార ప్రతిపక్షాలు కలిసి ముందుకు సాగాలి. ఇది అందరూ కోరుకోవలసిన అంశం. ఇక ప్రైమ్ డిబేట్ విషయానికి వస్తే